హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఉడలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డూవా గ్రామహిల్కి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఈ మూడు కానుకలు కూడా సెప్టెంబర్ నెల నుంచి అయితే పంపిణీ చేయబోతుందండి ఏ మూడు కానుకలు పంపిణీ చేయబోతుంది ప్రజెంట్ ఏ కానుకలు పంపిణీ చేస్తుంది ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అప్లై చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనేది చెప్తాను అదేవిధంగా ఏ స్కీమ్స్ అసలు తీసుకొస్తుంది అనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో లాస్ట్ వరకు చూడండి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అదేవిధంగా మన ఛానల్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు ఇక అదేవిధంగా ఇతర అప్డేట్స్ ఏమి వచ్చినా సరే ఇంపార్టెంట్ అప్డేట్స్ నేనైతే వీడియో చేసి తెలుపుతానండి కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండీ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయొద్దు ముందుగా చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత ఉచితంగా మనకి రేషన్ కార్డ్స్ అనేవి చేంజ్ చేస్తున్నారండి దీనికి సంబంధించి మనకి ఎటువంటి ఛార్జెస్ కూడా ఛార్జ్ చేయరు ఇదివరకు చూసుకుంటే కనుక రేషన్ షాప్ దుకాణాల్లో మనకి రేషన్ కార్డు రైస్ కార్డు ప్రతి సంవత్సరం ఇచ్చేటువంటి కార్డ్స్ ఉంటాయి కదండీ జనరల్గా మనకి ఆ కార్డ్స్ ఇరవై రూపాయలు తీసుకునేవారు అండి మార్చుకు మార్చేటప్పుడు అప్పుడు డీలర్స్ అయితే తీసుకునేవారు ఆ ప్రతి సంవత్సరం ఆ కార్డు అయిపోగానే దానిపైన మనకి ఏంటంటే అది చేంజ్ చేసుకోవడానికి తీసుకునేవారు ఏం కాకుండా ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ రేషన్ షాపుల్లో ఈ స్మార్ట్ కార్డులు అనేది ప్రతి గ్రామాల్లోని అదేవిధంగా ప్రతి రేషన్ స్టోర్ కూడా వారికి సంబంధించి అయితే పంపిణీ చేయడం జరిగిందండి వాళ్ళందరూ కూడా ఇక్కడ చాలా వరకు ఏంటంటే ఇక్కడ అందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి అందరికీ కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం సూచించింది కదండి అందరికీ కూడా పంపిణీ అయితే చేస్తున్నారు దీనికి ఎటువంటి ఛార్జెస్ కూడా ఉండవండి మీ యొక్క ఓల్డ్ కార్డు ఏదైతుందో రేషన్ కార్డు అదైతే ఇంకా పనిచేయదండి స్మార్ట్ రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు అయితే వర్క్ అవుతుంది ఇక్కడ నుంచి కాబట్టి అందులో మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో మొత్తం చూసుకోండి ఎగ్జాక్ట్లీ మీకు ఎటువంటి మిస్టేక్స్ లేకుండా కార్డు వచ్చిందా లేదని చెప్పేసి అనేది చూసుకోండి ఒకవేళ కనుక ఏమైనా మిస్టేక్లు ఉన్నట్టే ఉన్నట్లయితే కనుక కంపల్సరీ మీరైతే గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరు ఉంటారు వారికి అయితే తెలియచేయండి అదేవిధంగా రేషన్ షాప్ రేషన్ షాప్ డీలర్ ఉంటారు కదా ఆయన కూడా తెలియచేయండి అదేవిధంగా మీకు ఆన్లైన్లో ఉన్నటువంటి డేటా ప్రకారం మీ స్మార్ట్ రేషన్ కార్డులో డేటా వచ్చిందా లేదా అని చెప్పేసి కూడా వెరిఫై అయితే చేసుకోండి ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ రేషన్ కార్డులో ఉన్నారండి ఒకవేళ కనుక ఇందులో ఇద్దరే వచ్చారు అనుకోండి స్మార్ట్ రేషన్ కార్డులో అదేవిధంగా ఆన్లైన్లో కూడా ఒకవేళ కనుక చేంజ్ అయ్యిందనుకోండి కంపల్సరీ మీరు అయితే అందుకే ముందుగా ఇన్ఫామ్ చేస్తారనుకోండి ఏమైనా ప్రాబ్లం వస్తే కనుక వాళ్ళైతే సాల్వ్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి ఎందుకంటే ఈకే ట్ట ఏమన్నా చేయించుకోలేకపోయినా ఎట్లాంటి సిచ్యువేషన్స్లో లేదంటే డేటా కొంచెం ఫాల్స్గా చూపించడం ఇట్లాంటివి జరిగితే అనుకుంటుంది సాఫ్ట్వేర్ ఇష్యూస్ వల్ల కాబట్టి ఇవన్నీ కూడా ముందుగానే చెక్ చేసుకోండి మీకు ఈ నెల రేషన్ తీసుకునే టైంలోనే మీకు ఎంతమంది మీకు ఆన్లైన్లో స్ప్లిచ్ చేయరు అని చెప్పేసి కూడా తెలుస్తుంది అదే అదేవిధంగా స్మార్ట్ రేషన్ కార్డులో ఎంతమంది అయితే వచ్చారు ఈ డేటా కూడా క్షుణ్ణంగా అయితే తీసుకు తెలుసుకోండి చూసుకోండి ఈ కార్డు తీసుకునేటప్పుడు ఈ కార్డ్స్ అనేవి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి రేషన్ షాప్లో కూడా ఇప్పుడైతే పంపిణీ చేయడం జరుగుతుందండి కొన్ని కొన్ని రేషన్ షాప్లో ఇంకా స్టార్ట్ చేయకపోకపో స్టార్ట్ చేయ ఉండకపోవచ్చు ఎందుకంటే సో చాలా వరకు అన్ని చోట్ల కూడా పంపిణీ కార్యక్రమం అనేది ఫినిష్ చేశారండి అందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది ఒకవేళ కనుక మీరు తీసుకోలేదు అంటే కనుక కంపల్సరీ తీసుకోండి అదేవిధంగా ఇక్కడ రేషన్ అనేది ప్రతీ నెల ఇంకా ఎలా ఉంటుందంటే ముప్పై రోజులు కూడా రేషన్ అనేది పంపిణీ చేయాలనేది చూస్తున్నారండి కాబట్టి నెల అంతా కూడా మీకు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా కూడా రేషన్ అయితే ఎవడైతే అయితే జరుగుతుందండి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి సాయంత్రం ఆరు ఏడు ఎనిమిది గంటల దాకా కూడా పంపిణీ చేయడం జరుగుతుంది రేషన్ తీసుకోవడానికి అయితే వీలైతే ఈ విధంగా అయితే కల్పిస్తున్నారండి ఇక నెక్స్ట్ చూసుకుంటే రెండోది చూసుకుంటే రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పటికే పలు సంక్షేమ పథకాలు రిలీజ్ చేసింది అదేవిధంగా సూపర్ సిక్స్లో భాగంగా మరో స్కీమ్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుందండి అందరికీ కూడా ఆడపేట నిధి పథకం ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందలు జంప్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అధికారులకైతే సూచి సూచించిందండి కాబట్టి వీరందరికీ సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఈ స్కీమ్ను ఎప్పుడు తీసుకురావాలని చెప్పేసి ఇలాగా చర్చిస్తుందండి కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ పథకం అనేది ఎగ్జాక్ట్లీ ఎప్పుడు తీసుకొస్తారంటే ఇప్పటికే సూపర్ సిక్స్ అనేది ఈ సంవత్సరంలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఆల్రెడీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి చెప్పినట్టుగానే ఆల్రెడీ మనకి పీ ఫోర్ పథకాన్ని కూడా లాంచ్ చేశారు ఫస్ట్ ఫేస్లో అది కూడా ఏంటంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతుందండి ఇక అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా ఈ యొక్క ఆడబడి నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలయితే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే ఈ స్కీమ్ ద్వారా అయితే అందిస్తుందండి అయితే ఈ స్కీమ్కి సంబంధించి పర్టికులర్గా ఎవరైతే అప్లై చేసుకోవాలంటే అదేవిధంగా అప్లై చేసుకోవడానికి ఏ మార్గదర్శకాలు రాబోతున్నాయంటే పర్టికులర్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో తల్లికి వందనం పథకం సంబంధించి మార్గదర్శకాలు అనేవి ఓల్డ్ మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చారండి అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే కనుక ఆడబడి నిధి పథకానికి సంబంధించి కూడా సేమ్ ఈ సిములర్గా మార్గదర్శకాలు అయితే ఉండబోతున్నాయండి మార్క్ ఇక్కడ ఏమన్నా ఉన్నాయా అంటే ప్రజెంట్ అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎటువంటి మార్పులు కూడా చోటు చేసుకోలేదండి ఇవి ఎప్పటి నుంచో వస్తున్నావే ఎందుకంటే మినిమంగా ఇక్కడ ఏంటంటే మనకి ఈ రూల్స్ అనేవి బేసిక్గా ఉంచేశారండి కాబట్టి ఈ రూల్స్ ఏ రూల్స్ ఉంచేశారని నేను చెప్తాను సో ప్రధానంగా చూస్తే కనుక సిక్స్ స్టెప్ వ్యాలేషన్ అనేది ఇక్కడ గ్రామవాడ సచివాలయం ప్లస్ ఎవరైతే ఉన్నారో వారైతే బ్యాక్గ్రౌండ్లో అయితే చేస్తారండి ఈ సిక్స్ స్టెప్ వ్యాలేషన్ అనేది సో మీరు ఒకసారి అప్లై చేసుకున్న తర్వాత మీ దగ్గర రేషన్ కార్డ్ అనేది కంపల్సరీ అప్లై చేసుకోవడానికి అయితే ఉండాలండి అదైతే ఇస్తారు కదండి రేషన్ కార్డు అదేవిధంగా మీ కార్డులో ఎంతమంది ఉన్నారో వారందరికీ సంబంధించి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో అయితే వెరిఫికేషన్ అయితే సిక్స్ స్టాఫ్ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చేసుకుంటారండి ఎందుకంటే మీ కుటుంబంలో మీ యొక్క పర్టికులర్ మీ కుటుంబానికి సంబంధించి యాన్యువల్ ఇన్కమ్ అనేది సిటీలో చూసుకుంటే మూడు లక్షల లోపు ఉండాలి అదే అదేవిధంగా విలేజ్ చూసుకుంటే గనుక రెండు లక్షల యాభై వేలు లోపై అయితే ఉండాలండి ఒకవేళ గనక అర్బన్ ప్రాపర్టీ మీకు సొంత ఇల్లు కానీ లేదంటే గనుక ఏమైనా స్థలం కాని ఉన్నట్లయితే గనక ఇల్లు కట్టుకోవడం ఉన్నటువంటి స్థలం అండి అలా ఉంటే గనుక ఆ ఇంటి విస్తీర్ణం అనేది వెయ్యి చదర పడుగులు తాటకండైతే ఉండవలసి అయితే ఉంటుందండి అలా ఉంటే గనక మీరైతే సంక్షేమ పథకాలకు అయితే అర్హులవుతారు దీని తర్వాత మీ మీ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఓవరాల్ గా చూసుకుంటే గనక మూడు లక్షల లోపు ఉండాలని చెప్పాం కదండి అదే విధంగా మంత్లీ వైజ్ చూసుకుంటే గనక అరణ్ చేసేవాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది పన్నెండు వేలు లోపే ఉండాలండి పన్నెండు వేలు అనేది మించకూడదు అది కూడా కన్సిడర్ చేస్తారు ఇక విలేజెస్లో చూసుకుంటే కనుక పదివేలు లోపు ఉండాలి అది కూడా కన్సిడర్ చేస్తారండి అయితే ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారు కాబట్టి చాలామందికి ఏంటంటే పెద్ద పట్టింపు అయితే ఉండదండి బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసి వాళ్ళైతే ఫైనల్గా మీ నేమ్ అనేది ఇన్నిజిబుల్ అయితే పెట్టేస్తారండి ఎలిజిబిలిటీలో మీరు అప్లై చేసుకున్నప్పటికీ కూడా తర్వాత మీకు లాస్ట్ చేసి ఫైనల్ లిస్టులో వచ్చినప్పుడు మీరు ఈకేవీసీ వేసినప్పటికీ కూడా మీ నేమ్ అనేది ఇన్ఎలిజిబుల్లోకి అయితే అండి ఆ టైంలో మీరు ఏం చేయలేరు వచ్చినటువంటి రిమార్క్ అనేది తెలుసుకొని దాన్ని రిటివై చేసుకోవడం తప్ప తీసుకోవడం తప్ప మీరు ఏం చేయలేరండి అయితే ఇక్కడ పర్టికులర్గా వీటి ఇవే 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 ఈ సిక్స్ సిక్స్టాప్ బ్యాలెస్లో ఇవే ఉంటాయా అంటే ఇవే కాదండి ఇంకా చాలా ఉన్నాయండి మనకి అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ అనేది అంటే కార్ అనేది మీరు ఏమైనా పర్చేస్ చేశారా మీ పేరు మీద ఏమైనా ఉందా అని చెప్పి చెక్ చేస్తారు కొనుగోలు చేస్తారు రిజిస్ట్రేషన్ అయిందని చూస్తారు ఇక్కడ ట్రాక్టర్ ఆటో ట్యాక్సీ ఉపాధి నిమిత్తం కొనుక్కునే వాహనాలకి ఎటువంటి అబ్జెక్షన్ అయితే పెట్టరండి ఓన్లీ ఇండివిజువల్గా కార్ అనేది మీరు పర్చేస్ చేస్తే కనుక అప్పుడైతే అబ్జెక్షన్ అయితే పెడతారండి గుర్తుపెట్టుకొని అదేవిధంగా వ్యవసాయ భూమి అయితే కనుక మాగాని అయితే కనుక రెండున్నర ఎకరాలు ఉండాలి మెట్ అయితే కనుక పది ఎకరాలు దాకాకుండా వచ్చేయండి ఉండొచ్చండి ఒక అలా కనుక రెండు రకాల భూములు కలిగి ఉన్నవారైతే కనుక రెండు కూడా ఐదు ఎకరాల అయితే క్లోజ్ అవ్వాలండి అప్పుడు మీకైతే ఈ వ్యవసాయ భూమి అనేది ఉన్నప్పటికీ కూడా స్కీమ్ అనేది వర్తిస్తుందని గుర్తుపెట్టుకోవాలండి ఇవి ఇవి కూడా రూల్స్ అనేది పక్కా తూచే తప్పకుండా అయితే తీసుకొస్తారు ఇక ఫర్దర్గా దీని తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ ట్యాక్స్ పేయర్స్ కానీ అంటే ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా ట్యాక్స్ పేయర్స్ అంటే ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసిన వాళ్ళు కానీ అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదండి వారు లేదంటే కనుక గవర్నమెంట్ పెన్షన్ పొందిన వారు ఉంటారు కదండి వారు కూడా ఈ స్కీమ్స్ అనేవి రావండి మీరు అందరూ కూడా అన అనర్హులండి ఈ స్కీమ్కి ఇది కూడా మీరైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి అదేవిధంగా ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది కూడా చూస్తున్నారండి ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది మూడు వందల యూనిట్లు అనేది మీ యొక్క యావరేజ్ అనేది క్రాస్ అవ్వకూడదండి యావరేజ్ అంటే అది ఆరు నెలలకు తీసుకోవచ్చు సంవత్సరానికి తీసుకోవచ్చు అండి ఓవరాల్గా వన్ ఇయర్ లెక్కేస్తారు కాబట్టి మీరు ప్రతి నెల యూస్ చేసే కరెంట్ బిల్ అనేది మీరు మూడు వందల యూనిట్లు క్రాస్ కాకుండా జాగ్రత్తగా వాడుకోవాలండి అంటే రెండు వందలు రెండు వందల యాభై అలా వాడుకున్నట్లేదు కనుక ఓవరాల్ యావరేజ్ చూసినప్పుడు కూడా మీకైతే మూడు వందల యూనిట్లు క్రాస్ అవ్వదండి కాబట్టి కంపల్సరీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ కూడా చాలా జాగ్రత్తగా అయితే వాడుకోండి అప్పుడైతే మీకైతే ఈ స్కీమ్ అనేది వస్తుందండి ఇక మినిమంగా ఏంటంటే ఇవి సిక్స్టేషన్లో ఉంటాయండి ఇక అప్లై చేసుకోవడానికి కంపల్సరీ మీకు వైట్ రేషన్ కార్డ్ అనేది ఉండాలండి అదేవిధంగా మీకు బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలండి ఆ బ్యాంక్ అకౌంట్ అనేది ప్రాపర్గా ఉండాలండి అంటే దానికి ఎన్పిసిఐ లింక్ అనేది మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది లింక్ అయితే చేసుకుంటే అయితే ఉండాలండి మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది బ్యాంక్ అకౌంట్ లింక్ చేశారనుకోండి దాని ఎన్పిసిఐ లింక్ అంటారండి ఆ ఎన్పిసిఐ లింక్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినప్పుడు మీ ఖాతాలకు డబ్బులు రావాలంటే ఆ ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలండి లేదంటే కనుక డబ్బులు మీరు దేనికి ఎన్పిసిఐ లింక్ చేస్తారు దానికైతే వెళ్ళి పడిపోతాయండి గుర్తుపెట్టుకోండి ఇది ఉండాలి రెండు కూడా కంపల్సరీ ఉండాలండి దీని తర్వాత మీకు మీరు చదువుకున్నట్లయితే కనుక చదువుకున్న సర్టిఫికేట్లు ఇక్కడ ఎవరు అడగరండి ఇది మ్యాండేటరీ అయితే కాదండి ఆప్షనల్గా మీరు అడిగితే కనుక టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అయితే ఇచ్చుకోవచ్చు కానీ ప్రధానంగా అయితే ఇవి అడగరండి అసలు మ్యాక్సిమం ఏంటంటే ఇది ఈ స్కీమ్ అనేది నార్మల్గా అందరికీ కూడా ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి ఎడ్యుకేషన్ పర్పస్ అయితే కాదు ఇక ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండవలసి అయితే ఉంటుందండి మీ ఇంట్లో ఒక్కరికైతే ఈ యొక్క స్కీమ్ అనేది వస్తుందండి ఇంట్లో తల్లి ఉంటే కనుక తల్లి అప్లై చేసుకోవచ్చండి లేదంటే కనుక ఎవరైనా లేడీస్ ఉంటే కనుక పిల్లలు మీ పిల్లలు వారి చేత పద్దెనిమిది సంవత్సరాలు నిన్నట్లయితే కనుక వారికైతే ఈ స్కీమ్ అనేది అప్లై చేయొచ్చండి ఇంటికైతే అయితే ఒక్కరికైతే ఈ స్కీమ్ అయితే వస్తుందని గుర్తుపెట్టుకోవాలి అదేవిధంగా మీకు సంబంధించి క్యాస్ట్ ఇన్కమ్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ అనేవి ఈ సంవత్సరం సంబంధించి అప్లై చేసుకున్న ఈ సంవత్సరం సంబంధించి రీసెంట్గా ఉంటాయి కదండి అవి మాత్రమే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి అవి మాత్రమే అప్లై చేసే టైంలో మీకు అవసరం అవుతాయండి ఎందుకంటే మీరు ఓల్డ్ ఇచ్చారనుకోండి దానివల్ల మీకు ఉపయోగం అయితే లేదండి ఈ సంవత్సరం మీరు న్యూగా క్యాస్ట్ ఇన్కమ్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదండి అవి మాత్రమే అప్లై చేసుకున్నప్పుడు మీరు అయితే జిరాక్స్ అయితే ఇవ్వండి ఇక అదేవిధంగా దీని తర్వాత మీకు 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 వై దీని తర్వాత ఇక అదేవిధంగా దీని తర్వాత మీకు ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కూడా కంపల్సరీ లింక్ అయితే చేయించుకుంటే అయితే మీరైతే ఉండాలండి ఆ లింక్ లేకపోతే కనుక చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది గుర్తుపెట్టుకోండి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయితే అయ్యి ఉండాలండి నేను ఇప్పుడు దాకా చెప్పిన ఏంటంటే మీకు ప్రైమరీగా మ్యాండేటర్గా కంపల్సరీ ఉండవలసినటువంటి నీడ్ అని ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అండి స్కీమ్ అప్లై చేసుకునే టైంలో కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అనేది మీకు అయితే ఉండాలండి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది గ్రామవాడ సచివాలయ ఎంప్లాయీస్ అయితే అక్కడ చేస్తారు అప్పుడు మీకు అప్లికేషన్ అయితే ఇస్తారండి అప్లికేషన్ మీరు తీసుకుని పెళ్లి చేసిన తర్వాత రెండు పాస్పోర్ట్స్ ఫోటోస్ అయితే మీ దగ్గర అయితే పెట్టుకోవడం మిగతా ఇవన్నీ కూడా జిరాక్స్లో అయితే పెట్టి ఇచ్చినట్లయితే కనుక మీ నేమనేది అప్లయింగ్ లోకి వెళ్తుంది అప్లై లిస్టులోకి వెళ్తుంది దాని తర్వాత మీకు ఎలిజిబిల్ బ్యాక్గ్రౌండ్లో ఈ వెరిఫికేషన్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకైతే మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే వస్తుందండి అలా వచ్చి బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ అన్నీ సిక్స్టాలేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ నేమ్ అనేది కేవీసీకి వచ్చిన తర్వాత దాని తర్వాత పదకొండు రిలీజ్ చేసినప్పుడు అయితే డబ్బులు అయితే మీరు అయితే పొందుతారండి ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో అయితే చేస్తారండి మీకు తెలియదు మీరు అప్లై చేసుకున్న తర్వాత ఇక ఈ స్కీమ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది ఈ సంవత్సరమే తీసుకొస్తామని చెప్పారండి కాబట్టి ఈ స్కీమ్కి సంబంధించి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్డేట్ అయితే ఇవ్వబోతుంది ఎందుకంటే సూపర్ సిక్స్ స్కీమ్స్ అనేవి ఈ సంవత్సరం ఫినిష్ చేస్తామని చెప్పారు ఆల్రెడీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో అనౌన్స్ చేశారండి ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా తీసుకొస్తామని చెప్పేసి మహిళలందరికీ కూడా బెనిఫిట్ అయితే చేకూరబోతుందండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఇక ఫర్దర్గా దీని తర్వాత ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉంటారు వీరికి సంబంధించి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం అయితే రాబోతుందండి ఈ స్కీమ్ కూడా చాలా మంచి స్కీమ్ అండి ఎన్టీఆర్ విద్యా సంకల్పం స్కీము డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి లక్ష రూపాయల లోన్లు ఇస్తున్నారండి వీరి యొక్క పిల్లల విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఈ స్కీమ్కి సంబంధించి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది ఇది కొత్త స్కీమ్ అండి ఇక్కడ మేనిఫెస్టోలు అయితే లేదు కాకపోతే డ్వాక్రా క్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వారి యొక్క పిల్లల చదువుల నిమిత్తం ఇక్కడ బయట అప్పులు చేస్తున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అయితే వచ్చిందండి కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి పదివేల నుంచి కూడా వారికి లక్ష రూపాయల వరకు కూడా ముప్పై ఐదు పైసలపైన ఇంట్రెస్ట్ అంటే ఫోర్ పర్సెంట్ అంటే ఇంట్రెస్ట్ అయితే పడుతుందండి ఆ యొక్క ఇంట్రెస్ట్తో లక్ష రూపాయలు వీరికి అయితే ఇస్తున్నారండి ఈ లక్ష రూపాయలు కూడా వారి పిల్లల చదువుల నిమిత్తం యూజ్ చేయాల్సి అయితే ఉంటుందండి ఏదైనా కొనుక్కోవడం కానీ లేదా ఫీజులు కట్టడం కానీ ఈ నిమిత్తం అయితే మీరైతే యూజ్ చేయాల్సి అయితే ఉంటుంది ఇక అప్లై చేసుకోవడానికి కంపల్సరీ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రాలు మాత్రమే ఎలిజిబిలిటీ అయితే ఉంటారండి గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులకి ఇస్తారు లేదంటే కనుక ఎంతమందికి కావాలంటే అంతమందికి ఇస్తారు ఇక మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు దీని తర్వాత రేషన్ కార్డు దీని తర్వాత పాన్ కార్డు బ్యాంక్ అకౌంట్ ఈ నాలుగు డాక్యుమెంట్స్ సరిపోతాయండి ఎందుకంటే ఆల్రెడీ మీరు డ్వాక్రా మెంబర్ కాబట్టి డ్వాక్రా గ్రూపుల్లో మీ బ్యాంక్ నుంచి లోన్లు తీసుకుంటున్నారు కాబట్టి ఇది కూడా ఆటోమేటిక్గా మీకైతే లోన్ అనేది జనరేట్ అవుతుందండి సో దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ అనేది తక్కువ అయితే ఉంటుందండి జనరల్గా డ్వాక్రా మహిళ ఇంట్రెస్ట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ లెవెన్ పర్సెంట్ అయితే ఉందండి కానీ ఇది ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది ముప్పై ఐదు పైసలు అది ముప్పై ఐదు పైసలు అనేది ఇంట్రెస్ట్ అయితే పడుతుందండి లక్షకి కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క ఎన్టీఆర్ విద్యా సంకల్పం పదకొండు వారు బెనిఫిట్ అయితే పొందుతారండి అయితే ఈ స్కీమ్ని త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది ప్రజెంట్ అయితే ఈ స్కీమ్కి సంబంధించి ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న పిల్లలు ఎవరైతే తల్లులు ఉంటారో డ్వాక్రా మహిళలు వారికైతే ఇస్తామని చెప్పారు కాబట్టి త్వరలో ఈ స్కీమ్ కు సంబంధించి డేట్ అనేది అనౌన్స్ చేసి ఈ స్కీమ్ను కూడా తీసుకొస్తారండి దీని ద్వారా డ్వాక్రా మహిళలందరూ కూడా బెనిఫిట్ అయితే పొందొచ్చు